Hi everyone, I'm sorry, please forgive me, thank you, love you. నా పేరు హారిక, నేను hooponopono సర్టిఫైడ్ హీలర్ని. సో అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. సో ఈ సంక్రాంతికి మీరు సంతోషంగా ఉండాలని, మీ ఫ్యామిలీతో బాగా ఎంజాయ్ చేయాలని, మీరు కోరుకునే జీవితం మీకు లభించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అసలు సంక్రాంతి అంటే ఏంటండి? సంక్రాంతి అంటే ఏంటి? సంక్రాంతిని మనం పెద్ద పండుగ, పెద్దల పండుగ అని కూడా అంటాం. ఎందుకు అలా అంటాం? సో సంక్రాంతి రోజు మనం మన పెద్దల్ని తలుచుకుంటూ, మన పూర్వీకుల్ని తలుచుకుంటూ, వాళ్ళకి బట్టలు పెట్టి పూజ చేస్తూ ఈ పండుగను జరుపుకుంటాం. అసలు అప్పట్లో మనకి ముప్పై మూడు రోజులు చేసేవారంట. సో ఇప్పుడు మనం త్రీ డేస్ చేసుకుంటున్నాం కదా. సో ఏంటి ఈ త్రీ డేస్ మనం ఏం చేస్తాం అంటే, ఫస్ట్ వచ్చే పండుగ భోగి, తర్వాత మకర సంక్రాంతి, తర్వాత కనుమ. భోగి రోజు అందరూ ఏం చేస్తామండి? చక్కగా ఎర్లీ మార్నింగ్ లేచి, ఉదయాన్నే లేచి త్రీ are four five అలాగ లేచి మనం చక్కగా నలుగు పెట్టుకొని స్నానం చేసి భోగి మంట దగ్గరికి వెళ్తాం కదా. సో ఆ రోజు ఏం చేస్తాం? మన ఇంట్లో ఉండే పనికిరాని సామాన్లు, చెత్త చెదారం ఇవన్నీ తీసి మన భోగి మంటల్లో వేసేస్తాం. సో ఆ రోజుతో మనకి పట్టిన దరిద్రం అంతా వదిలిపోయింది, ఈ రోజుతో మనకి కొత్త లైఫ్ స్టార్ట్ అవుతుంది, మనకి అదృష్టం కలిసి వస్తుంది అని నమ్ముతారు. సో ఎందుకు? నేను ఆల్రెడీ చెప్పాను, ప్రతి వస్తువు కూడా వైబ్రేట్ అవుతూ ఉంటుంది. సో మన ఇంట్లో నెగిటివ్ అంతా పోవాలి అంటే పనికిరాని వస్తువులన్నీ తీసేయాలి అని చెప్పాను కదా. సో మనం భోగి రోజు ఏం చేస్తున్నాం? సో మన ఇంట్లో ఉండే పనికిరాని వస్తువులన్నీ తీసి, చెత్త అంతా తీసి మనం భోగి మంటల్లో వేసేస్తాం. సో చక్కగా దేవుడికి దండం పెట్టుకొని ఈ రోజుతో నా లైఫ్ నా లైఫ్లో అదృష్టం స్టార్ట్ అవుతుంది, మనకు ఉండే నెగిటివిటీ అంతా పోతుంది అని చెప్పి దండం పెట్టుకొని మనస్ఫూర్తిగా హ్యాపీగా చేసుకుంటారు. అసలు ఈ పండుగ ఆంధ్రదేశంలోను, తెలంగాణలోను, తమిళనాడు రాష్ట్రాల్లోనూ చాలా బాగా చేసుకుంటారు అందరూ కూడా. మెయిన్ పండుగ ఇండియన్స్కి కదా. సో అండ్ అలాగే ఇంకా ఏం చేస్తారు భోగి రోజు? భోగి రోజు సా పిల్లలకి భోగి పళ్ళు పోస్తారు కదా. పిల్లలకి భోగి పళ్ళు పోస్తారు, బొమ్మలు కొలువు పెడతారు, చాలా బాగుంటుంది. అండ్ అలాగే ఎందుకు పోస్తారు భోగి పళ్ళు? అసలు భోగినాడే చిన్నపిల్లలకి భోగి పళ్ళు పో పోస్తే ఏమవుతుంది తెలుసా? ఎందుకు అంటే బ్రహ్మరంధ్రము అని ఉంటుంది మనకి ఇక్కడ. సో ఎప్పుడైతే చిన్నపిల్లలకి భోగి పళ్ళు పోస్తామో వాళ్ళకున్న జ్ఞానం అనేది యాక్టివేట్ అవుతుంది.
ఓకే, సో ఇది లెవెన్ ఇయర్స్ లోపు పిల్లలకి పోస్తారు. మీరు అందరూ అబ్జర్వ్ చేసే చిన్న పిల్లలకి నడినెత్తి మీద మెత్తగా ఉంటుంది. పెద్దవాళ్ళకి చాలామంది చూసే ఉంటారు, కొట్టుకుంటూ ఉంటుంది. అప్పుడు చాలా మెత్తగా ఓపెన్గా ఉంటుంది వాళ్ళకి. సో ఎప్పుడైతే మనం భోగి పళ్ళు పోస్తామో కొంచెం చిన్న పిల్లలకి, మరీ చిన్న పిల్లలకి కాదు, చిన్న పిల్లలకి, సో వాళ్ళల్లో ఉన్న జ్ఞానరంధ్రం బ్రహ్మరంధ్రానికి తగిలి వాళ్ళలో ఉన్న జ్ఞానం అనేది యాక్టివేట్ అవుతుంది. సో అందుకని భోగి పళ్ళు పోస్తారు. చాలా సరదాగా ఇన్ ఇంటి చుట్టూ వాళ్ళని పిలుచుకుంటూ వాళ్ళందరూ వచ్చే ఇచ్చే బ్లెస్సింగ్స్, మన పిల్లలకి ఇచ్చే బ్లెస్సింగ్స్, పాజిటివ్నెస్ చాలా హ్యాపీగా ఉంటుంది. సో సంక్రాంతి రోజు అల్లుళ్ళు, కూతురు ఇంటికి వచ్చి సరదాగా అందరూ టైం స్పెండ్ చేస్తూ ఉంటే చాలా బాగుంటుంది కదా. అండ్ మెయిన్ రైతులు, వాళ్ళకి పంట చేతికి వచ్చే టైం అన్నమాట. సో ఆ చేతికి వచ్చిన పంటను పూజిస్తూ, దేవుని వద్ద పెట్టి పూజిస్తూ సంక్రాంతి అనేది చేసుకుంటారు. సంక్రాంతి అనేది రైతుల పండుగ అని కూడా చెప్తాం కదా. పంట పండించడం అనేది చిన్న విషయం కాదు, అసలు చాలా కష్టం. మనం ఈ రోజు ఇలా తింటున్నాము, మనం ఫుడ్ తీసుకున్నామంటే రైతు కష్టం. అతను ఎంతో కష్టపడి పంట పండిస్తే మనం ఇప్పుడు ఫుడ్ తింటున్నాం. అది చాలా కష్టమైన పని. పంట పండించడం అనేది చాలా కష్టమైన పని. సో అలాంటి రైతు తన చేతికి వచ్చిన పంటను వచ్చిన ఆనందంలో చేసుకునే పండుగ సంక్రాంతి. సో సంక్రాంతి రోజు పొంగల్ వండుతారు కదా, పాలు, ఆ తెచ్చిన కొత్త రైస్, కొత్త బియ్యం ఉంటుంది కదా, ఎప్పుడైతే మన రైతులకి ధాన్యం వస్తుందో ఆ ధాన్యంతో పొంగల్ వండుతారు కదా. సో సంక్రాంతి రోజు రైతుల పండగ, జై జై జవాన్ జై కిసాన్ అంటాం కదా మనం. సో రైతు అనేది మన మనకి వెన్నుముక్క, మన భారతదేశానికి రైతు వెన్నుముక్క. సో అంత గ్రేట్, అన్నదాత సుఖీభవ అంటాం కదా, అంత గొప్పవారు రైతు అన్నమాట, మన దేశానికి వెన్నుముక్క. సో అలాంటి రైతు పంట చేతికొచ్చిన ఆనందంలో చేసుకునే గొప్ప పండగ ఏంటంటే సంక్రాంతి. సో సంక్రాంతి రోజు ఏం చేస్తారండి? చక్కగా ముగ్గులు వేస్తూ, రంగు రంగుల ముగ్గులు వేస్తూ అమ్మాయిలు అందరూ, ఇంట్లో ఉండే ఆడవాళ్ళు కూడా ఇంటి ముందు రంగురంగుల ముగ్గులు వేస్తారు కదా సరదాగా. సో వాళ్ళ లైఫ్ కలర్ఫుల్గా చేంజ్ అవ్వాలి అనే ఉద్దేశంతో చక్కగా రంగురంగుల ముగ్గులు వేస్తూ హ్యాపీగా ఈ పండుగను అందరూ కూడా జరుపుకుంటారు. ఇంకా మూడవ రోజు కనుమ. ఈ కనుమ రోజు ఏం చేస్తారు? పాడి పంటలు, పశువులు. మెయిన్ రైతుకి పశువులు అనేది చాలా ఇంపార్టెంట్, జంతువులు. సో ఆ రోజు పశువులన్నిటికీ పూజ చేస్తారు. అవి లేకపోతే మనం లేము. మేబీ మనం లేకపోతే అవి ఇంకా స్వేచ్ఛగా ఉండేవేమో, బట్ అవి లేకపోతే మనం అస్సలు లేము. సో రైతుకి పొలంలో సహాయం చేసే అన్నిటికీ కూడా పూజ చేస్తారు కనుమ రోజు. పూజ చేసి చక్కగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు పండుగని. సో మన పెద్దల్ని తలుచుకుంటూ మన ఇంట్లో ఉండే కూతురు, అల్లుళ్ళు, చుట్టాలు, బంధువులు అందరూ కూడా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ చేసుకునే మెయిన్ పండగ ఏంటంటే సంక్రాంతి. అండ్ లాస్ట్ రోజు ఏం చేస్తారు? రథం ముగ్గులు వేస్తారు కదా. యాక్చువల్గా మేము ఇవి ఎక్కువగా బాగా చేసేది ఎక్కడంటే పల్లెటూరులో చాలా బాగా చేస్తారండి సంక్రాంతి పండుగ. నిజంగా సంక్రాంతి పండుగ అంటే పల్లెటూరే. పల్లెటూరులో ఎంత బాగా చేస్తారో తెలుసా? యాక్చువల్గా అక్కడ లాస్ట్ రోజు ఏం చేస్తారంటే రథం ముగ్గులు వేస్తారు. సో ఈ పండగ అంతా అయిపోయింది వీడ్కోలు చెప్తూ రథం ముగ్గులు వేస్తారు. అందరూ ప్రతి ఒక్కరు కూడా వేస్తారు. ఈవెన్ చాలామందికి తెలిసి ఉండదు. సో లాస్ట్ రోజు కనుమల త తర్వాత ముక్కనుమ అనే ముక్కనుమ ముక్కనుమ కూడా చేసుకుంటారు పండుగ. నాలుగు రోజులు చేసుకుంటారు, కొందరు మూడు రోజులు చేసుకుంటారు. సో లాస్ట్లో రథం ముగ్గులు వేస్తారు. ఆ రథం ముగ్గు ప్రతి ఒక్క ముగ్గుకి కూడా కనెక్షన్ చేస్తారు. ఇది పల్లెటూరులో చాలా బాగా, అంటే ఇప్పుడు ఇంటి దగ్గర వేసిన రథం ముగ్గు ఈ రథం తీసుకెళ్ళి పక్కింటి వాళ్ళు వేసిన రథం ముగ్గుకి కనెక్ట్ చేస్తారు. సో అందరి ముగ్గులు కూడా కనెక్ట్ అయి ఉంటాయి. సో ఇలా గీత గీసి కలిపేస్తారు. సో రథం ముగ్గు వేస్తారు, వీడ్కోలు చెప్తారు. చాలా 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 బాగా చేస్తారు పండుగ అనేది. అండ్ నాకు చాలా ఈ సంక్రాంతికి మీరు అనుకునే జీవితం మీకు పొందాలని, మీరు మీ కుటుంబంతో ఎంతో సంతోషంగా గడపాలని, అండ్ అలాగే ఈ ఫెస్టివల్లో మీరు చాలా బాగా ఎంజాయ్ చేయాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏదైతే మీ లైఫ్లో సాధించాలి అనే గోల్స్ అన్నిటినీ మీరు సాధించాలి, సాధిస్తారు. నాకు ఆ నమ్మకం ఉంది. మీరు అనుకునే జీవితాన్ని మీరు సాధిస్తారు. మీ జీవితం మీ చేతుల్లోనే ఉంది. సో అందరూ హ్యాపీగా ఉండాలి. ఈ పండుగని చాలా బాగా జరుపుకొని ఎంజాయ్ చేయండి. ఓకే, మీ ఫ్యామిలీతో, మీ చుట్టాలతో, మీ ఫ్రెండ్స్తో. ఓకే, అండ్ మీరు అనుకునే జీవితం, మీ లైఫ్ కొత్తగా చేంజ్ అవ్వాలి, పాజిటివ్గా చేంజ్ అవ్వాలి, కొత్త లైఫ్ మీకు రావాలి అని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ మరొక్కసారి సంక్రాంతి శుభాకాంక్షలు.
I'm sorry, please forgive me, thank you, I love you.